సో ఐబ్రోస్ చేసుకోవడం వల్ల కూడా HIV వస్తుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. సో జనరల్గా అమ్మాయిలు అందంగా కనిపించాలంటే ముందు ఫేషియల్స్ ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటారు కదా. సో దాంట్లో ఐబ్రోస్ చేసుకోవడం అనేది అమ్మాయిలు ఎక్కువగా చేసేటువంటి పని. దీనికోసమే వేలకు వేలు ఖర్చు పెట్టి ఐబ్రోస్ చేసుకోవడానికి అని చెప్పి బ్యూటీ పార్లర్స్ కూడా వెళ్తారనమాట. సో ఈ ఐబ్రోస్ చేసుకోవడం వల్ల HIV వస్తుందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. సో ఏంటనేది ఒకసారి వివరణగా చూద్దాం. సో ఏంటంటే జనరల్గా మనం మంచి మంచి ఐబ్రోస్ చేసుకోవడానికి మంచి మంచి బ్యూటీ పార్లర్స్కి, అంటే కొంచెం నీట్ అండ్ క్లీన్గా ఉన్నటువంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు వాటితో పెద్దగా సమస్య ఉండదు. కానీ కొంచెం చిన్న చిన్న బ్యూటీ పార్లర్లకు తక్కువ ఖర్చుతో అయిపోతుందని చెప్పి మనం ఒక twenty rupees, thirty rupees, forty rupees ఇట్లా తక్కువ ఖర్చుతో అయిపోతుందని చెప్పి చిన్న బ్యూటీ పార్లర్కి వెళ్ళి అక్కడ ఐబ్రోస్ అనేది చేసుకుంటూ ఉంటారు మహిళలు. సో దానివల్ల ఏంటంటే అక్కడ వాళ్ళు ఆ బ్యూటీ పార్లర్లో వాడిన బ్లేడ్స్ వాడడం, లేదంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే థ్రెడ్స్ ఉంటాయి కదా ఐబ్రో చేయడానికి, ఆ థ్రెడ్నే టూ త్రీ మెంబర్స్ కూడా ఒకసారి వాడతారన్నమాట వాళ్ళు దాన్ని తీసేయకుండా. సో దానివల్ల ఆ HIV అనేది వస్తుందని చెప్పి చెప్తున్నారనమాట. సో జనరల్గా మీరు చూస్తున్నప్పుడు అయితే హ్యాండ్స్కి షేవ్ చేయడం కానివ్వండి, ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసేటప్పుడైనా, ఐబ్రోస్ చేసేటప్పుడైనా, సో జనరల్గా ఏంటంటే రేజర్స్, థ్రెడ్స్ ఇట్లాంటివన్నీ వాడుతుంటారు కదా. సో దానివల్ల HIV వస్తుందని చెప్పి చెప్తున్నారు. సో మీరు ఒకవేళ ఈ ఐబ్రోస్ చేసుకోవాలనుకుంటే మీ అక్కడ బ్యూటీ పార్లర్లో వాళ్ళని అంటే రేజర్ చేంజ్ చేయమని అడగడం కానీ, లేకుంటే ఆ థ్రెడ్ అక్కడ వరకు కట్ చేసి న్యూ థ్రెడ్ తీయడం అని తీసుకోమని చెప్పడం కానివ్వండి, లేదంటే గ్లౌజులు, అక్కడ ఉన్నటువంటి క్లాత్లు అవన్నీ కూడా కొంచెం నీట్గా ఉండేలాగా అండ్ ఇవన్నీ ఈ రేజర్స్, థ్రెడ్స్ ఏదైతే ఉన్నాయో రీప్లేస్ చేయమని అడగండి. అది మీ రైట్. అంటే మీరు మనీ ఎంత పే చేస్తున్నారు అనేది అక్కడ మ్యాటర్ కాదు. ఎందుకంటే మనం చేసే చిన్న తప్పు వల్ల మనం భారీ నష్టానికి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో జనరల్గా మీరు అక్కడ రేజర్ అండ్ ఆ థ్రెడ్ని చేంజ్ చేయడం అని చేంజ్ చేయమని చెప్పడం వల్ల వాళ్ళు ఏం మిమ్మల్ని చేయమని వాళ్ళు ఏం మిమ్మల్ని అనరు. సో మీ మిమ్మల్ని ఏం నిరాకరించారు వాళ్ళు. సో జనరల్గా మీరు చేంజ్ చేయమని చెప్పండి, వాళ్ళు చేంజ్ చేస్తారు. సో దీనివల్ల అయితే మీరు చాలా పెద్ద ప్రమాదం నుండి తప్పించుకునే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఏంటంటే మీరు అండ్ మీరు ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వాడుతున్నప్పుడు అయినా కూడా రేజర్ని వన్ టైం కంటే ఎక్కువగా వాడకండి. అండ్ టూ త్రీ మెంబర్స్ ఒకటే రేజర్ని వాడడం మాత్రం చేయకండి. అలా చేయడం వల్ల HIV అనే కాదు, ఇతర డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.